క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రతిదినము ప్రార్థనలు చేస్తున్నా. ప్రియులరా, ఈ చివరి దినములలో ప్రజలు నన్ను ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు. రక్షణ పొందటం అంటే ఏమిటి? రక్షణ అనగా ఏమిటి? అది ఎలా మనం పొందుకోవాలి? ఎందుకు పొందుకోవాలి? రక్షణ పొందటం వలన మనకు కలిగే ప్రతిఫలం ఏంటి? ఇటువంటి ప్రశ్నలను ఎందరో నన్ను అడుగుతూ ఉంటారు. అవును ప్రియులరా, ఈ చివరి దినములలో రక్షణను గూర్చి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో ఇలా రాయబడి ఉన్నది, ప్రతి మనిషి రక్షించబడాలని మన తండ్రి అయిన దేవుడు కోరుచున్నాడు. దేవుని కోరిక ఏమిటి అంటే, ఈ లోకములో ఉన్న ప్రతి మానవుడు రక్షించబడాలి. దేవుడే కోరుకుంటున్నాడంటే అప్పుడు మీరు అర్థం చేసుకోండి, రక్షణ అనేది ఎంత విలువైనదో. మన ప్రభువైన యేసు మనందరికీ రక్షణను అనుగ్రహించుటకే ఈ లోకానికి మానవుడిగా అవతరించాడు. సిలువ మీద మన పాపములను, మన శాపములను ఆయన ఎందుకు మోసాడంటే నీకు రక్షణను అనుగ్రహించుటకు. రక్షణ అనేది దేవుడు మానవాళికి అనుగ్రహించిన గొప్ప బహుమానము. 2000 సంవత్సరానికి ముందు సిలువ మీద దేవాతి దేవుడు తన ప్రేమను క్రీస్తు మరణము ద్వారా ఈ లోక మానవాళికి బయలుపరిచాడు. అలాగనే క్రీస్తు యొక్క పునరుద్ధానము ద్వారా ఈ లోక మానవాళికి తన ప్రేమను, తన కనికరమును బయలుపరచి ప్రతి మానవునికి రక్షణ అనే ఈవును అనుగ్రహించాడు. అందుకే ప్రతి మానవుడు దేవుడు అనుగ్రహించిన ఆ రక్షణను గూర్చి తెలుసుకొని ఆ రక్షణను స్వీకరించి దేవుని కొరకు ఈ లోకములో ప్రతి మానవుడు జీవించాలి. ఒకానొక సందర్భములో అపోస్తులుడైన పౌలును తన జత పనివాడైన శీలను ఒక జైలర్ ఇలా ప్రశ్నించాడు, అయ్యల్లారా, నేను రక్షణ పొందుటకు ఏమి చెయ్యవలెను? అప్పుడు వారిచ్చిన సమాధానం ఏంటి తెలిసిన?
ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షించబడుదురు. ప్రియులరా, ఒక మానవుడు రక్షించబడాలి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. ఆయన యందు ఉంచే విశ్వాసమును బట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఆ రక్షణను మనము స్వాస్థ్యముగాను మనము బహుమానముగాను పొందగలము. అందుకనే ప్రతి మనిషి యేసునందు విశ్వాసం ఉంచుడి అని ఈ లోకములో ఉన్న దేవుని బిడ్డలైన వారందరూ కూడా ఈ ప్రపంచానికి సువార్తగా ప్రకటిస్తున్నారు. సువార్తను ప్రకటించటం మీరందరూ యేసును గూర్చి విని ఆయన యందు విశ్వాసముంచి మీరందరూ రక్షించబడాలన్న ఉద్దేశముతోనే సువార్తను ప్రకటిస్తున్నారు. కాబట్టి రక్షణ అనేది చాలా విలువైనది. ఈ రక్షణను ప్రతి మానవుడు పొందే తీరాలి. ఒక మానవుడు చనిపోవటానికి ముందు వాడు రక్షణను పొందే తీరాలి. ఎందుకంటే దేవుడు మానవాళికి రక్షణను ఉచితముగా అనుగ్రహించాడు యేసుక్రీస్తు ద్వారా, బహుమానముగా అనుగ్రహించాడు యేసుక్రీస్తు ద్వారా. ఏ మానవుడు రక్షణను పొందకుండా చనిపోతాడో ఆ మానవుని యొక్క ప్రాణాత్మ పాతాళ లోకమునకు వెళ్తుంది. అక్కడ అగ్ని చేత కాల్చబడుతుంది. అక్కడ శిక్షను పొందే తీరుతాడు. అందుకే నేను చెప్తున్నాను, ప్రభునందు ప్రియులారా, మీరందరూ రక్షించబడ్డారా లేదా? మీరందరూ తప్పనిసరిగా రక్షణ పొందాలని దేవాతి దేవుడు కోరుతున్నాడు. అందుకే ఒక దైవజనుడిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షించబడుతారని తెలియచేస్తున్నాను. త్వరగా మీరు రక్షణ పొంది దేవుని బిడ్డలుగా మారాలని నేను ఆశిస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.